వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టిక్కర్ పార్టీ అని బీజేపీ నామకరణం చేస్తుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి వైకాపాపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తొలిసారిగా అమలాపురం విచ్చేసిన సందర్భంగా ఈదరపల్లి నుండి భారీ ర్యాలీ ఎత్తున పార్టీ కార్యాలయానికి తరలి వెళ్లారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉపాధి హామీ పథకం కోసం 200 కోట్ల రూపాయల నిధులు కేటాయించారని, బీజేపీ నిత్యం ప్రజల కోసమే ఆలోచించే పార్టీ అని ఆమె అన్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలను జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లు వేసుకుని తమ పథకాలుగా ప్రచారం చేసుకుంటున్నాడని ఎద్దేవా చేశారు. జనసేన, బీజేపీ కలిసే ఉన్నాయని పురంధేశ్వరి స్పష్టం చేశారు.
కోనసీమ జిల్లాకు వచ్చినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా అనూహ్యమైనటువంటి స్వాగతం. గడిచిన 9.5 సంవత్సరాల కాలంలో కనుక మనం చూసుకున్నట్లయితే, అంటే దగ్గర దగ్గర 10 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది, ఇంకా ఎన్నికలు వచ్చేస్తాయి కాబట్టి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి సుపరిపాలన దేశానికి అందించిందో మనందరికీ తెలుసు. ఒకటి, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అనేటువంటి లక్ష్యంతో అనేక సంస్కరణలు ప్రవేశపెట్టడం మాత్రమే కాదు, దేశంలో ఉన్నటువంటి పేదవాడిని కేంద్ర బిందువు చేసుకుని వెనుకబడినటువంటి కులాలు, అణగారినటువంటి వర్గాలకి చెందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి లక్ష్యంతో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టారో మనందరికీ తెలుసు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు వచ్చినటువంటి సందర్భంలో చూస్తే ఉపాధి హామీ పథకం కింద ఈ ఒక్క జిల్లాకే 200 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందివ్వటం జరిగింది. పని దినాలు మాత్రమే కాదు, కానీ ఆ పని దినాలకి అక్కడ చేసినటువంటి పనులు చేసినటువంటి వారికి కూడా 200 కోట్ల రూపాయల మేరకు సంపూర్ణ సహకారాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద అంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా శుద్ధమైనటువంటి నీరు త్రాగాలి, లేకపోతే అనారోగ్య పాలవుతున్నారు అనేటువంటి విషయాన్ని గుర్తించి జల్ జీవన్ మిషన్ కింద 275 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లాకి ఇచ్చినటువంటి విషయం మీ ద్వారా ప్రజలకి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన ఈ జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ 475 కోట్ల రూపాయలు సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ మన జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దాని మీద కూడా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. అదేవిధంగా కోటిపల్లి నుండి నర్సాపురం ఏదైతే చిరకాల వాంఛ మనకి రైల్వే లైన్కి సంబంధించి ఉందో 1100 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కేటాయించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఇవ్వాల్సినటువంటి 385 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా సరిగ్గా చెల్లించినటువంటి సందర్భంలో ఆ పనులు నత్తనడకన సాగుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రజలు గమనించాలి.